హాయ్ హలో, ఇవాళ మార్నింగే లేచి కార్తీక సోమవారము ప్లస్ మా అక్క వాళ్ళింట్లో గృహప్రవేశము నోములు అయితే ఉన్నాయి. ఇంకా అందుకు గాను నేనైతే మార్నింగే లేచి ఇలా రెడీ అయ్యాను. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చేసి అరిసెలు అన్నమాట. ఈ అరిసెలు చేయాలంటే ఆ రెసిపీ చూడాలంటే పులివెందుల వరకు వెళ్ళాల్సిందే మా అక్క వాళ్ళ ఊరికి. ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే మేము బయలుదేరి వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగ్ ప్రయాణం అంటే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు కదా, ఆ వాతావరణం చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా దారిలో కడపలో దుర్గమ్మనైతే దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరాము పులివెందులకు, కడప మీదుగా. ఇంకా దారిలో అయితే పిల్లలకి మాకి కొన్ని మిక్చరు బొరుగులు కలిపేసుకున్నాను. ఇవైతే స్నాక్స్గా తిన్నాము. ఇంకా పులివెందులకైతే మేము eight thirty nine o'clock కల్లా చేరిపోయాము. ఇంకా చేరిన తర్వాత అరిసెల ప్రిపరేషన్కి వచ్చేసేసరికి హాఫ్ కేజీ జొన్నలు, హాఫ్ కేజీ గోధుమలు కలిపి మర పట్టించుకోవాలి. ఆ పిండి ఇది. ఇక ఆ పిండినైతే కేజీ బెల్లం అనేది దంచి పాకు పట్టాల్సిన అవసరం లేదు, కరిగితే చాలు. ఆ కరిగిన బెల్లాన్ని వడగట్టుకొని ఆ వాటర్ని అనేది ఈ పిండిలో కలిపేసుకొని ఇలా ఒత్తేసుకొని చిన్న చిన్న బిళ్ళలుగా ఆయిల్లో వేపేసుకోవాలి. ఇలా అరిసెలు అయితే చేసుకుంటారు. ఒక్కొక్క నోములకు ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేసుకుంటారు. ఇలాంటి వాటిని అత్తరాసలు అన్నారు. అత్తరాసలు అంటే పాకు పడతారు, కానీ ఇవి అరిసెలు అన్నమాట. గోధుమలు జొన్నలతోటి చేస్తారు. ఇంకా ఇదే వాళ్ళ కొత్త ఇల్లు. ఈ కొత్త ఇంటిలో నోములు గృహప్రవేశము రెండు చేసేసారు. ఇక నేను కూడా నోములు శ్రద్ధగా కూర్చొని విన్నాను. నాకు తగినంత సాయం అయితే చేశాను. ఇంకా భోంచేసుకొని అయితే ఈ కార్యక్రమం అయితే ముగిసిపోయింది. ఇక అంతే అండి వీడియో. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.